హాయ్ అండి. నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Welcome back to our channel VM Talkies. షష్ఠి start అయింది కదండి. ఇంకా మాకు దగ్గరలో కార్యక్రమం ఉంది. సో ఫ్యామిలీ అండ్ నైబర్స్తో కలిసి వెళ్ళామండి. మేము స్టార్ట్ అయింది వచ్చేసి 2:30 వెళ్ళాము. ఆఫ్టర్నూన్ లంచ్ అయినా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వెళ్ళాము. కానీ జనాలు అయితే మాత్రం అమ్మో ఏం జనాలండి బాబు, చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ప్లస్ వచ్చేసరికి షాపింగ్ అండి. చూడండి చిన్న చిన్న వస్తువులండి అన్నీ కూడా. ఇవి చిన్నప్పుడు మేము ఆడుకునే వాళ్ళము. ఇవి ఇప్పుడు అయితే ఒక్కోటి 10 రూపీస్ అంట. అసలు ఎంత చెప్పి తగ్గించమని చెప్పినా కానీ అసలు తగ్గించలేదన్నమాట. మోక్షి అడిగింది కొనమని చెప్పి మేము, కానీ ఇంకా బాగా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనేసి వచ్చేటప్పుడు తీసుకుందాం, ఎక్కడైనా ఉంటాయేమో చూద్దాం అనుకుని వెళ్ళాము. బట్ కానీ చాలా అండి ఇక్కడ షాపింగ్ మాత్రం చాలా చాలా అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఒక్కటని కాదు, ఇంకా ఇక్కడైతే ఇది వేరే షాప్ అనమాట. ఇక్కడ చూడండి మొత్తం గ్యాస్ స్టవ్, చాటలు, ఇంక ఇంట్లో మాకు పెద్దోళ్ళకి ఏమైతే కావాలో చిన్నోళ్ళకి ఏమేమి అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. షాపింగ్లో మాత్రం అసలు వాళ్ళైతే ఎంత బేరమన్నా కానీ అసలు తగ్గించలేదన్నమాట. మేము ఎంత నార్మల్గా అడిగినా పోన్లే అనేసి అడిగినా కానీ ఇంకా అసలు వాళ్ళు తగ్గించలేదు. ఇంకా తీసుకోలేదండి. ఇంకా వేరే సెట్ తీసుకున్నాను, ఇంకేవైతే తీసుకోలేదు. చూసారు ఇక్కడ చాలా అంటే చాలా టైప్స్ ఆఫ్ బొమ్మలు. ఇది వచ్చేసి కిచెన్కి సంబంధించినవండి.
చిన్నవి పెద్దవి అమ్మా.
మొత్తం గిన్నెలు, చపాతీ కర్రలు, ఇంకా కిచెన్కి సంబంధించి మొత్తం అన్నీ, ఒకటి కాదు ఇదంతా ఒక రో అన్నమాట.
బాగుంది.
ఒక దారిలో వచ్చిన వాళ్ళ మీద ఇంకో దారిలో రావడానికి లేదు అసలు, అంతమంది జనాలు. అసలు ఏమన్నా తీసుకుందామన్నా చూసుకుందామన్నా ముందు వాళ్ళు కూడా షాప్ వాళ్ళు కూడా బాగా అలసిపోయినట్టున్నారండి. వెంటనే కూడా చెప్పట్లేదు. ఏ పైగానేమో టైంపాస్ క్వైరీస్ వాళ్ళని ఒకటి అందరూ చూస్తారు ఇదంతా ఇదంతా అని వాళ్ళు విసిగిపోయినట్టున్నారు. అసలు మేము ఏమన్నా అడుగుతున్నా కానీ చెప్పడానికి అసలు రెడీగా లేరు. ఇంకా చూస్తున్నామండి. ఇవి వచ్చేసరికి బొమ్మలన్నీ చూసారా? ఇవన్నీ కూడా మన చిన్నప్పుడు ఉండేవి అనమాట. చాలా రోజులైంది ఇలా ఈ చిన్న షాప్స్లో కూడా ఇంకా మన అప్పుడు జరిగేవి అన్నీ కూడా ఉన్నాయి. బాగుంది నాకైతే. నేను నిన్న 2:30 నుంచి ఇంక వెళ్తూనే ఇంక కాళ్ళు అన్నీ నొప్పులు వస్తూనే ఉన్నాయి. ఈ డాల్ అయితే ఇంకా ఎక్కువ కాస్టే చెప్పారండి. అన్నీ కాస్ట్ ఎక్కువే. బార్గెన్ చేసే చోటన కొన్ని చోట్ల బాగానే చెప్తున్నారు. మనం హాఫ్ ఆఫ్ the కాస్ట్కి అడిగి వాళ్ళు అంటుంటే ఇంకో 50 ఇచ్చి ఇచ్చేస్తున్నారు.
విజిబుల్ అయితే కూడా పట్టదు ఇది.
బట్ కానీ కొన్ని చోట్ల మాత్రం ఏదో పెద్ద చాలా దారుణంగా ఉన్నారనమాట. అసలు ఆన్సర్ కూడా సరిగ్గా చెప్పలేదు. ఇంక క్లిప్స్ అవి కంటే తీసుకున్నాము. ఇవి చూసారండి ఫ్లవర్స్ అసల. ఇవి ఎలా అంటే ఆర్టిఫిషియలే గానీ న్యాచురల్‌గా కనిపిస్తున్నాయి. ఇంకా ఇవన్నీ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అండి. మొత్తం లాంగ్, షార్ట్, స్టడ్స్ ఇంకా తీగలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మోక్షికి స్టడ్స్ అవి తీసుకున్నాము. అంతే ఎక్కువ ఎల్ఈడీలంటే నేను ఎక్కువ యూజ్ చేయను. నార్మల్‌గా బయట నా వరకు నా ఉన్న చాలా సింపుల్‌గా మెయింటైన్ చేస్తాననమాట. ఇంకా మోక్షికి ఏవో అడుగుతుందని చెప్పి తీసుకున్నాము. ఇది చూడండి ఫ్లవర్స్ చూసారా అసలు ఎంత బాగున్నాయో అసల. ఒక్క ఫ్రేగ్రెన్స్ తప్పించి దీంట్లో అంతా చాలా బాగుందనమాట. ఎటొచ్చి నేచురల్‌కి ఫ్రేగ్రెన్స్ ఉంటది. ఆర్టిఫిషియల్‌గా అది ఉండదు అంతే. బట్ కానీ చాలా బాగా నచ్చింది. చిన్న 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 షాప్స్ ఉన్నాయి. పెద్ద షాప్స్ ఉన్నాయి. ఎక్కువ అయితే నేనైతే చిన్న షాప్స్‌లోనే తీసుకున్నాను. ఇది చూసారా జైంట్ వీల్ అండ్ మోక్షి వాళ్ళు ఎక్కారనమాట. నాకైతే ఎక్కమని చెప్పారు కానీ నాకు అది తిరుగుతుంటేనే నా కళ్ళు తిరిగిపోతున్నాయి. నేనేమో ఇది ఎక్కానండి. ఇలా సర్కిల్ టైప్ ఉంది ఇది. అలా ఉంది సర్కిల్ లాగా. ఇది వేరే సర్కిల్‌లా ఉంది. సో, చూసారా పైనుండి షాప్స్ అన్నీ ఎంత ఉన్నాయో. చాలా టైప్స్ ఆఫ్ షాప్స్ అండి. ఇంకా ఒక్క షాప్ అని నాన్ వెజ్ అని, ఇదని ఫుడ్డు అన్నీ షాపింగ్ చేసుకున్నాడు. షాపింగ్, ఫుడ్ వాడి ఫుడ్ ఇంకొకటని కాదనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలా ఉందండి చూసారా అందరూ ఎంత బాగా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీస్‌తో వచ్చారు. ఫ్యామిలీస్‌తో నాకైతే చూడండి నిజంగా పల్లెటూరులోనే ఇంకా ఇవన్నీ స్టెబుల్డ్‌గా ఉన్నాయి అనుకున్నాను. సిటీస్‌లో ఎలా ఉన్నాయో నాకైతే తెలీదు. చూసినా ఎవరికి వాళ్ళు తెలియనట్టే ఉంటారు. ఇక్కడైతే మాకు పరిచయమైన వాళ్ళు కనిపిస్తారు ఒక ఇద్దరు ముగ్గురైనా. సో, అలా అనమాట. లైటింగ్ గట్రా చూసారా ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఫేమస్ మీకు తెలుసో తెలీదో కామెంట్ చేసి చెప్పండి నాకు. కైకరంలో ఏది ఫేమస్, మనకి షష్ఠిలోకి వెళ్తే ఏది ఫేమస్ అనేది మీకు తెలిసే ఉంటుంది. సో, దాన్ని కామెంట్లో సెక్షన్‌లో నాకు చెప్పండి. ఇంత కష్టపడుతున్న వీడియో తీస్తూ కొంచెం ఎంబారసింగ్‌గా అనిపించినా కానీ బాగుంది. మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టుగా కొంచెం నార్మల్ అయిపోయాను. ఇదివరకునైతే కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ ఇప్పుడైతే బాగుందండి. Thank you. ఈ టెంపుల్‌కి అయితే మాత్రం చాలా మంది వస్తారండి. అసలు అక్కడ ఒక ఆవిడ అలా నాగమ్మ తల్లిలాగా ఉన్నారంట. అలానే అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉంటది. సో, చాలామంది బాగా నమ్ముతారనమాట ఆ టెంపుల్‌ని. ఈ రబ్బర్ బ్యాండ్ చూసారు 5 రూపీస్ అంట ఒక్కొక్కటి.
ఇంకా అలా అనమాట. ఆ టెంపుల్‌లో మాత్రం జనాలు ప్రతి ఇయర్, ఇయర్ ఇయర్ అనే కాదు. ప్రతి ఇయర్ ఇయర్‌కి పెరుగుతూనే ఉంటారు. నేను నా చిన్నప్పటి నుంచి నేనొచ్చాను ఇక్కడికి. అలానే ఇప్పుడు చూస్తున్నా గానీ సేమ్ మేము ఉన్నా కూడా అలానే అనమాట. అంతే ఎక్కువ మంది జనాలు ఇంకింకా పెరుగుతూనే ఉన్నారు. అసలు చాలా బాగా అండి బాబు. పిల్లలు కట్ట పోలీస్ వాళ్ళండి. ఇంకా చెప్పాలంటే మెచ్చుకోవాలంటే పోలీస్ వాళ్ళు. ఎంత ఇబ్బంది పడ్డారంటే వాళ్ళు, అమ్మ అటుండండి, ఇటుండండి, పిల్లల్ని చూసుకోండి, అలా చూసుకోండి, ఇలా చూసుకోండి అని చెప్పి వాళ్ళు అనౌన్స్‌మెంట్లు ఇస్తూనే ఉన్నారనమాట. ఇంకా చాలా నిజంగా పిల్లలైతే మాత్రం తప్పిపోతారండి మనం చూసుకోకపోతే. అంతమంది జనాలు ఒకళ్ళనొకళ్ళు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. అంటే దొంగలనమాట. ఇంకా దొంగలైతే ఉన్నారు. చాలా మంది మిస్ అయినాయి అని చెప్పారనమాట. ఇంకా అదనమాట అండి. నేను ఇంకా అయితే చూసారా ఏదైనా జెయింట్ వీల్ ఎక్కుదాం అనుకున్నాము. అది ఎక్కుదాం, ఇది ఎక్కుదాం అనుకున్నాం కానీ జనాలు పెద్ద పెద్ద క్యూ లైన్‌లనమాట. మా హస్బెండును, మా నైబర్స్ అయితే ఇది ఎక్కుదామన్నారు కానీ చూడండి అది ఎలా ఉందో. పైనున్నయి పైనే పోతాయన్నమాట. డబేల్‌మని పెడుతున్నాడు. ఇదైతే గాల్లోనే వెళ్ళిపోతుంది. ప్రాణాలు కూడా అలానే గాల్లో ఉయ్యాలూగినట్టు ఉంటుందన్నమాట. ఇది ఎక్కలేదండి నేను. ఇంకా అసలు అలా చూస్తూనే ఉన్నా. చూస్తుంటేనే అమ్మో! కళ్ళు తిరిగిపోతున్నాయి అసల. ఆ లోపల ఎక్కిన వాళ్ళైతే గోల గోల. ఇది ఎక్కానండి నేను. అండ్ ఇవి చూసారా మొబైల్ పౌచెస్. ఇవి కూడా బాగా చూస్తున్నాడు అబ్బాయి, ఫాస్ట్‌గానే ఇస్తున్నాడు. రీజన్ కూడా చెప్తున్నాడు. అండ్ నేను ఎంజాయ్ చేసిందంటే ఇది. బాగా ఈ డీ5 వాళ్ళొచ్చారండి. డాన్స్ మాత్రం చిన్న పిల్లలే గాని ఒక మాదిరిగా చేయలేదసల. అరుస్తూనే ఉన్నాం, అరుస్తూనే ఉన్నాం అనమాట. ఇంక అరిచి అరిచి మా గొంతు పోయింది. అంత ఎనర్జిటిక్‌గా చేశారనమాట. ఆ మ్యూజిక్ సిస్టమ్ ఏంటి, వాళ్ళు కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. కైకరం షష్ఠి ఎప్పుడు కూడా చాలా ఆర్గనైజ్ చేస్తారు. చాలా చూసుకుంటారు. ఎప్పుడు ఎవరికి అక్కడ ఇబ్బందంటూ ఏమి ఉండదనమాట. ఈయన ఎవరో కొరియోగ్రాఫర్ అండి. నేమ్ నాకు చెప్పారు గానీ అక్కడ నాకు అర్థం కాలేదు. బట్ కానీ డాన్స్ మాత్రం ఎగిరి దూకి ఇంకేదేదో చేసేసారు ఈయన అయితే. చాలా డాన్స్ మాత్రం ఇంకా పిచ్చ రేగొట్టేసారనమాట. అది స్పీకర్స్ ఆ బేస్‌కైతే మాకు ఊపొచ్చేసిందింక. ఇంక ఒక మాదిరిగా లేదు. నేనైతే షష్ఠి మొదలు షాపింగు అన్నీ కాళ్ళు నొప్పి, ఈ నొప్పులు అన్నీ పోవడానికి కారణం అయితే ఇదొకటే అనమాట. మొత్తం ఇంకా మ్యూజిక్‌కి, ఆ సౌండ్‌కి ఇంకా అయిపోయిందనమాట. ఫైనల్‌గా ఇంక రిటర్న్ బయలుదేరాం. రిటర్న్ అయ్యే వచ్చేసరికి మేము 2:30కి బయలుదేరిన వాళ్ళం. 8:30కి రిటర్న్ అయ్యామనమాట. ఇంకా అలా ఉంది ఇంక అక్కడ పొజిషను. మేము అలా చూస్తూనే ఉండాలి, తింటూనే ఉండాలి, చూస్తూనే ఉండాలి. ఇంక టైం చాలదింక. ఇంకా అక్కడ షాపులు ఉండేవాళ్ళు చూసారా? షాపులు ఉండేవాళ్ళు, ఆ టెంపుల్ వాళ్ళు, వాళ్ళే అనమాట. ఇంక మొత్తం ఎంజాయ్ చేసేవారు. మేము ఇంకా ఇంకేదో చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి అనుకుంటూ ఒక చోటు నుంచి ఒక చోటు, ఒక చోటు నుండి ఒక చోటుకి అలా వెళ్తూనే ఉన్నాం అనమాట. ఇంకా తీసుకున్నాం కొన్ని థింగ్స్ కిచెన్‌కి ఎసెన్షియల్స్ తీసుకున్నాం మేము. అండ్ దాని తర్వాత మోక్షి వాళ్ళైతే ఇవి తీసుకున్నారు.
బొమ్మలు తీసుకున్నామండి. నేను బ్రేక్ డాన్స్‌కి వెళ్ళాను. మోక్షి వాళ్ళు జెయింట్ వీల్ ఇవి గట్టా ఎక్కారనమాట. బావుంది. ఈ ఫ్లవర్స్ ఇవైతే అసలు తగ్గించనన్నారండి బాబు. అసలు చాలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్‌కి కూడా అంత రేట్లు. ఏదో నేచురల్ అయితే పెరుగుతాయి, ఏదో చేస్తాయని. బట్ కానీ చెప్తుండే ఒక్కొక్కటి 600 జత 600, ఒక్కొక్కటి 600 అని చెప్తున్నారు. 200కి ఇవి, 300కి ఇవి అన్నా గానీ అసలు వాళ్ళు 450, 500 కూడా ఇవ్వనన్నారు. ఇంకా నిజంగా బతిమాలినా ఇవ్వలేదు, కోప్పడినా ఇవ్వలేదు. నువ్వేం చేసుకున్నా చేసుకో అన్నట్టే ఉన్నారనమాట. ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా ఫోటోస్ అండి. ఒకటి కాదండి, అన్నీ అండి. ఏదన్నా వన్ స్టాప్ షాపింగ్ మాల్స్ అంటారు కదా! అక్కడికి వెళ్తే ఒక్కటి కాదు అన్నీ చూసుకోవచ్చు మనం. బట్ కానీ చేతిలో క్యాష్ ఉండాలి, తిరిగేయడానికి ఓపిక ఉండాలి. అదే ఈ రెండు మాకు ఉన్నాయి అనుకోని వెళ్ళాము, అన్నీ అయిపోయింది. కానీ ఇంటికి వచ్చాక మాత్రం ఇంకా నీరసం వచ్చి కాళ్ళు చేతులు అన్నీ నొప్పులు వచ్చేసాయి. ఇంకా అలా ఉంది పొజిషన్ అండి. సో ఇలా జరిగిందండి మీ షష్ఠికి అయితే మాత్రం. చాలా బాగా చేసాము, బాగా జరిగింది. ఇది జీళ్ళకి ముందు ఇలా చేస్తూ ఉంటారండి ప్రాసెస్. ఇంకా ఆయన అసలు చేస్తూనే ఉన్నారు, పాముతూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఇవి నా ఫ్రెండ్ కొనింది నా కోసం. ఒక 2 ఇయర్స్ అయింది. సేమ్ ఇప్పుడు
వేరే టైప్ తీసుకున్నాను. అలానే రీజనబుల్ కాస్ట్ అని చెప్తున్నారు. ఈయన మాత్రం నాకు బాగా అనిపించింది అనమాట. సో ఇది ఈరోజు మా షష్ఠికి వెళ్ళిన మేము వెళ్ళిన వ్లాగ్ అనమాట. నచ్చినట్టయితే ప్లీజ్ do like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, అప్రిషియేట్ చేయండి. Thank you for watching.